అవార్డు ఇచ్చే టైంలో స్టేజ్ పైన జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా చేసిన దీప, షాక్లో శివన్నారాయణ. ఎందుకు దీప ఏం చేసింది? అవార్డు ఇచ్చే టైంలో స్టేజ్ పైన జ్యోత్స్నకు ఎలా షాక్ ఇచ్చింది? మరి శివనారాయణ గారు ఎందుకు షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా మీరు చేయడం ద్వారా ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఎంతో పగడ్బందీగా జ్యోత్స్న కార్తీక్తో సంతకం పెట్టించుకున్న కాగితాల మీద తన ఇష్టానికి రాసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే లిమిట్స్ క్రాస్ చేసి మరీ రాసుకుంది. అదంతా చూసిన కార్తీక్ జ్యోత్స్న పెట్టిన షరతులన్నిటికీ ఒప్పుకున్నాడు. ఒక్కసారిగా షాక్ అయింది. ఇంత ఈజీగా నువ్వు సరే అంటావు అనుకోలేదు అని చెప్పని అంటే, నేను ఇలా అన్నా కూడా నీకు ఎలా చేయాలో నాకు తెలుసు కాబట్టి నేను అలాగే చేస్తాను అంటాడు కార్తీక్. ఇక మొత్తం మీద తర్వాత రోజు ఇవ్వబోయేటటువంటి best restaurant of the year అవార్డుని జ్యోత్స్న అందుకోవాలి అని చెప్పేసి తన షరతుగా చెప్తుంది. చాలా తెలివిగా నువ్వు నా ఫ్యామిలీ మొత్తం దగ్గర నన్ను ఇరికించాలనుకుంటున్నావు, కానీ జరగబోయేది చూద్దు గాని అని చెప్పని అనుకుంటూ ఇక ఇంటి దగ్గర ఏం చెప్పాలా అనే ఆలోచనలో పడిపోతాడు కార్తీక్. ఇక అలా ఆలోచిస్తూ ఉండగానే కార్తీక్ ఏంటా ఏంటా అని చెప్పని చాలా మదన పడుతున్నాడు అని దీప అర్థం చేసుకుంటుంది. ఏంటండి శౌర్య డ్రెస్ గురించి ఆలోచిస్తున్నారా ఏంటి అని చెప్పి దీప అంటుంది. అరే తన డ్రెస్ గురించి నేనెందుకు ఆలోచిస్తాను, కాశీ తీసుకొస్తానన్నాడు కదా అంటే మరి ఇంకేముందని చెప్పి మీరు అంతలా టెన్షన్ పడుతున్నారు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు దీప, నేను ఆలోచించింది ఏమీ లేదు, కేవలం ఒకే ఒక విషయం అని అంటూ ఉంటాడు. కానీ అది నీకు చెప్పలేను, దయచేసి ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడి అంటాడు కార్తీక్. అయితే మరి ఎందుకు అంత మదన పడుతున్నట్టు కనిపిస్తున్నారు, ఏం జరిగింది అని దీప అడిగేసరికి, సరే వదిలేసే, రేపు శారీ కొనుక్కొచ్చారు కదా కాశీ వాళ్ళు బ్లౌజ్ కుట్టించుకున్నావా అంటాడు. ఇప్పుడు దాని గురించి కాదు, నేను అడిగింది చెప్పండి అంటుంది. ప్లీజ్ దీప వదిలేసే అని ఇక వెళ్ళిపోతాడు. ఈలోపు కార్తీక్ ఫోన్ మోగుతూ ఉంటుంది. అలా మోగుతున్నటువంటి ఫోన్ని చూసిన దీప ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అని అనేసరికి కార్తీక్ నేనురా అని చెప్పని అవతల నుంచి మాట వినపడుతుంది. ఇక అలా వినిపించేసరికి ఆయన అని చెప్పని దీప చెప్పబోతూ ఉండగానే, అరే ఏంట్రా జ్యోత్స్న బయటంతా ప్రచారం చేస్తోంది, best restaurant of the year award నీకొచ్చిందని చెప్పి అని అనగానే దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ అవార్డు వచ్చింది నీకు కదా, తనకే వచ్చిందని చెప్పి అందరికీ చెప్పుకుంటోంది, రేపు సాయంత్రం నేనే అవార్డు తీసుకోబోతున్నాను అని చెప్పి చెప్తోంది, ఏం జరుగుతోందిరా, ఏం అర్థం కావట్లేదు అని అంటూ, అరే కార్తీక్ మాట్లాడవేంట్రా అంటే నేను ఆయన అడుగుతానండి అని చెప్పని అంటుంది. ఓ అమ్మ దీప నువ్వా, అదే అని చెప్పానంటే నాకు అర్థమైంది, నేను అడుగుతానండి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక కార్తీక్ దగ్గరికి వెళ్ళి ప్రశ్నిద్దాం అనుకుంటుంది. కానీ దీప ఆలోచనలో పడుతుంది. అసలు జ్యోత్స్న అలా ఎందుకు చెప్తుంది, అంత ధైర్యం ఎలా చేస్తుంది, అవార్డు వచ్చింది ఈయనకి అనే విషయం తెలుసు కదా అని అనుకుంటూ ఉంటుంది దీప. ఇక అలా అనుకుంటున్నటువంటి దీప కాశీ ఫోన్ చేయడం చూసి కాశీ నంబర్ లిఫ్ట్ చేస్తుంది. అక్కడి నుంచి స్వప్న మాట్లాడుతుంది. అన్నయ్య ఏంటి నేను విన్నది నిజమేనా? జ్యోత్స్న నీ తరపున అవార్డు తీసుకోబోతుందట, సీఈఓగా తనే నిన్నటి నుంచి బాధ్యతలు తీసుకుందంట సత్యరాజ్ గారి రెస్టారెంట్వి. ఏంటన్నయ్య నాకేం అర్థం కావట్లేదు, ఇలా మాటలు వచ్చాయని చెప్పి ఇలాంటి రూమర్ అంతా మార్కెట్లో నడుస్తోందని మా డాడీ, అదే మన డాడీ వచ్చి చెప్పాడు అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా దీప ఎక్కడో ఏదో జరుగుతోంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసి కార్తీక్తో ఏం మాట్లాడకుండా తన గదిలో వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటే దీప ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లిఫ్ట్ చేస్తుంది. అమ్మ దీప నేను అంటే, బాబాయ్ మీరా, చెప్పండి బాబాయ్ అని చెప్పని అంటూ, కాశీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఎక్కడున్నారు మీరు, ఒక్కరే ఉన్నారా ఏంటి అంటూ ఉంటే, అమ్మ దీప నేను నీతో మాట్లాడాలి, అర్జెంటుగా నువ్వు ఒక చోటికి రా అని చెప్పి దాస్ చెప్పగానే, బాబాయ్ ఎవరు లేకుండా మీరు బయటికి రాకండి అంటే, అమ్మ నేను అంతా బాగానే ఉన్నాను, దయచేసి అక్కడ ఎవరికి నేను నీకు ఫోన్ చేశానని చెప్పకుండా పనుందని బయటికి రా అని చెప్పి అడ్రస్ చెప్తాడు దాస్. అలా చెప్పేసరికి ఇక దీప సరేనని చెప్పి కార్తీక్తో పనుందని చెప్పి బయటకు వెళ్తుంది దాస్ చెప్పిన అడ్రస్ దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ దాస్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తున్నటువంటి దాసుని కలిసి, ఏంటి బాబాయ్ సడన్ గా రమ్మని చెప్పి ఫోన్ చేశారు, మీకంతా బాగానే ఉంది కదా, మీరు ఇంట్లో నుంచి ఒక్కరే ఎందుకు బయటకు వచ్చారు, కాశీనో స్వప్నను తీసుకురావాల్సింది కదా అంటుంది. ఇప్పుడు రావాల్సింది వాళ్ళు కాదు, నువ్వు ఇనిషియేషన్ తీసుకుని ముందుకు నడవాలి అని చెప్పని అంటాడు. ఏంటి బాబాయ్ ఏమైందో చెప్పండి అని చెప్పి ఇక అనగానే, చెప్తాను, నాకు మతిమరుపు అంతా పోయింది, గతం మొత్తం గుర్తొచ్చింది అని చెప్పని అనగానే, అవునా నిజమా, ఎందుకే మరి మిమ్మల్ని చంపాలనుకుంది ఎవరు బాబాయ్ అని అంటుంది. జ్యోత్స్న అంటాడు. నిజమా, జ్యోత్స్నకి ఏం అవసరం అని అనగానే, ఇప్పుడు జ్యోత్స్నకి ఏం అవసరం, ఎందుకు నన్ను చంపాలనుకుంది అనే విషయాల కంటే కూడా కార్తీక్ రేపు అవార్డు తీసుకోవట్లేదనే విషయం ముఖ్యం అని చెప్పని అంటాడు. అనగానే, అదే ఈయన ఎందుకు అవార్డు తీసుకోవట్లేదు, ఈ విషయం మీకెలా తెలిసిందంటే, శ్రీధర్ గారు వచ్చి స్వప్నంతో చెప్తుంటే విన్నాను, అందుకే నీకు అసలు విషయం తెలియాలి అని చెప్పేసి ఫోన్ చేశాను అంటాడు. ఏంటి బాబాయ్ ఏంటి అసలు విషయం అని దీప అడుగుతుంది. వెంటనే ఇక దాసు, ఆ రోజున నువ్వు చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు నిన్ను బ్రతికించడం కోసం ఖాళీ కాగితాల మీద సంతకం పెట్టాడు కార్తీక్. ఆ కాగితాలని అడ్డు పెట్టుకుని ఇప్పుడు తన ఇష్టం వచ్చినట్టు రాసుకుంది. ఆ రాతల్లో భాగమే ఈ అవార్డు తను తీసుకోవటం అనుకుంటా అని అనగానే, ఓ అదే అసలు సంగతి, సరే బాబాయ్ చెప్పారు కదా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక దీప, మరి మీకు గతం గుర్తొచ్చింది అంటున్నారు కదా అంటే ఇంకా ఏ వివరాలు నన్ను అడగొద్దు, ఇంకెంతకు మించి నువ్వు నన్ను మాట్లాడించొద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, నేను నిన్ను కలిశానని కానీ నీకు ఈ విషయం చెప్పానని కానీ కార్తీక్తో అస్సలు చెప్పొద్దు, ఇంకెవరికి చెప్పొద్దు అని దాస్ వెళ్ళిపోతాడు. సరే బాబాయ్ అని దీప ఇంటికి వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత ఆలోచనలో పడుతుంది. వెంటనే సత్యరాజ్కి ఫోన్ చేస్తుంది.
అవార్డ్స్ ఇచ్చేది ఎవరు, ఆ జ్యూరీ ఎవరు, ఇంకా వాళ్ళతో నేను మాట్లాడాలి అని అంటుంది. ఏమైందమ్మా అంటే చెప్తానండి, ఒకసారి నాకు వాళ్ళతోటి మాట్లాడే ఏర్పాటు చేయండి అని అంటుంది. ఇక జ్యూరీ మెంబర్స్ తోటి మాట్లాడుతుంది. చూడండి, బెస్ట్ సీఈఓగా, బెస్ట్ రెస్టారెంట్గా ఇలా అవార్డ్స్ మీరు ఇస్తూ ఉంటారు కదా, అవి ప్రయారిటీ వైజ్గానే ఇస్తారా లేక లంచం తీసుకుని మరీ ఇస్తూ ఉంటారా అని అంటాడు అని అడుగుతుంది. అలా ఎందుకు ఇస్తామమ్మా అంటే మరి జ్యోత్స్న ఎలా ఈ best restaurant of the year award తీసుకోగలుగుతుంది? ఆ best restaurant of the year award వచ్చేది కార్తిక్ గారికి కదా, ఎందుకంటే సత్యరాజ్ గారి రెస్టారెంట్ని ఇంతలా నిలబెట్టినందుకు కదా అంటే అంటే అది అది అంటూ ఉంటారు. అంటే మీరు లంచం తీసుకున్నారు అంతేనా? కార్తీక్ గారికి ఈ అవార్డుని ప్రకటించిన తర్వాత జ్యోత్స్న ఈ అవార్డు తను తీసుకుంటున్నానని చెప్పి అందరికీ ఎలా చెప్పగలుగుతుంది సార్ అని చెప్పేసి అనగానే అంటే అది కాదండి అంటూ ఉంటే ఇదంతా చూస్తుంటే డబ్బు బాగా తిని జ్యోత్స్న వైపున మాట్లాడుతున్నారని అర్థమవుతోంది అని అనగానే అలా ఏం లేదమ్మా అని చెప్పి వాళ్ళు ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. దానికి దీప అస్సలు ఒప్పుకోదు. ఒప్పుకోకపోగా మీరు మర్యాదగా చక్కగా ఆయనకి ఇవ్వాల్సిన అవార్డుని ఆయనకి ఇచ్చారంటే చాలా బాగుంటుంది, లేదంటే మాత్రం మీ అందరి పరువు ఎక్కడ తీయాలో అక్కడ తీస్తానంటుంది. వద్దులేమ్మా అంటే అయితే మీరు ఇంకొక విషయం, ఈ అవార్డుని ఆల్రెడీ ఇప్పుడు జ్యోత్స్న తన సొంతం చేసేసుకున్నానన్నంత ఆనందంలో ఉంది, కానీ ఆ ఆనందాన్ని అలాగే ఉంచి స్టేజ్ పైన పేరు మాత్రం నా భర్తది మాత్రమే పిలవాలి అని చెప్పని అంటుంది. సరే అయితే అని చెప్పి జ్యూరీ మెంబర్స్ అంటారు. ఎందుకంటే దీప వాళ్ళకి జ్యోత్స్నతోటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా పూర్తిగా తను విన్నది విన్నట్టుగా చెప్తుంది. తను అంటే దీప వాళ్ళని కలవడానికి రావడానికి ముందే లోపలికి రాబోతూ ఉండగా జ్యోత్స్నతో వాళ్ళు మాట్లాడుతున్నదంతా క్లియర్గా వింటుందన్నమాట. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఒక రకంగా ధమ్కి ఇస్తుంది. ఇక తర్వాత రోజున వాళ్ళు చెప్పినట్టుగానే ఫంక్షన్ జరుగుతూ ఉండగా స్టేజ్ మీద అందరూ కలిసి వెయిట్ చేస్తూ ఉంటారు best restaurant of the year announcement కోసం. ఇక జ్యోత్స్న అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శివనారాయణకి చెప్తుంది, అవార్డు నేనే తీసుకుంటాను తాతయ్య, నువ్వు అస్సలు ఏం కంగారు పడకు అంటూ ఉంటే, అసలు నువ్వేమన్నా ఫ్రాడ్ చేసావా అంటే, లేదు తాతయ్య, మనకి రావాల్సిన అవార్డుని వాళ్ళకి ఇచ్చారనే విషయం జ్యూరీ మెంబర్స్ కి గుర్తు చేశాను అంతే అని అంటే, మంచి పని చేశావు, అసలు వాడికి best restaurant of the year రావడం ఏంటి అని చెప్పి శివనారాయణ కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ విషయం కేవలం వీళ్ళిద్దరికీ తెలుసు, దశరథ సుమిత్రలకు తెలియదు. దాంతో ఇక అందరూ వెయిట్ చేస్తూ ఉండగా best restaurant of the year 2025 is అని చెప్పేసి చెప్తూ ఉండగా ఇక జ్యోత్స్న ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. అటు నుంచి దీప ఏడవడము చూడాలి, ఇటు నుంచి కార్తీక్ బాధపడటము చూడాలి, శివనారాయణ సంతోషపడి ఇంకా పూర్తిగా తన చేతికి పగ్గాలు అప్పగించాలి. ఇవన్నీ జ్యోత్స్న మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నకి ఇచ్చిన వాడి ప్రకారం దీపావళిని రాకుండా అయితే కట్టడి చేయలేకపోతారు. సో దీప కూడా అక్కడే ఉంటుంది.
ఆ అవార్డు గురించి ప్రకటన జరిగిపోతుంది. ఆ అవార్డు సత్యరాజ్ గారి రెస్టారెంట్కి వెళ్ళింది అని చెప్తారు. సీఈఓ కార్తీక్ వచ్చి ఈ అవార్డును అందుకోవాలి అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. కార్తీక్ తనని తీసుకుని అక్కడికి వెళ్ళి అవార్డు అందుకోవాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. కానీ కార్తీక్ అయితే దీపం తీసుకుని వెళ్ళి అవార్డు అందుకుని కిందికి దిగుతాడు. ఒక్కసారిగా జ్యోత్స్నకి కోపం వచ్చి ఏమనుకుంటున్నారు మీరు అంటూ స్టేజ్ పైకి వెళ్ళి వాళ్ళందరి మీద పిచ్చి పిచ్చిగా అరుస్తుంది. అవార్డు మాకొస్తే వాళ్ళకిచ్చారేంటి, వాళ్ళ పేరు ప్రకటించారేంటి, వాళ్ళ చేతిలో అవార్డు పెట్టారేంటి అంటూ ఉండేసరికి ఇక దీప స్టేజ్ మీదకి వచ్చి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. శివనారాయణ లేచి దీప అని అరిస్తే, ఆగండి తాతయ్య గారు, ఎందుకంత ఆవేశపడుతున్నారు? మీ మనవరాళ్ళు వాళ్ళని డబ్బుతో కొనింది తెలుసా మీకు? ఆ డబ్బు కొన్న విలువ మనుషులకి లేదా అని చెప్పి వాళ్ళ కళ్ళు తెరిపించి ఇక్కడ ఎవరికైతే నిజంగా పట్టం కట్టాలో వాళ్ళకే కట్టేలా చేశాను, ఎవరికైతే గౌరవం దక్కాలో వాళ్ళకే దక్కేలా చేశాను. అంటే జ్యోత్స్న, దీప చెప్పేది నిజమా, డబ్బుతో కొన్నావా అంటే ఏదైతే ఏం తాత, మనకి రావాల్సింది మనకి రానివ్వకుండా అనగానే నోర్ముయ్, ఇప్పటికి పోయిన పరువు చాలదని చెప్పి ఇక్కడ కూడా ఇలా పరువు తీస్తావా, ఏంటి దశరథ ఇది అని చెప్పి శివనారాయణ శివాలెత్తుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దశరథ్ సుమిత్ర జ్యోత్స్నను పిలిచి ఏంటిదంతా అని చెప్పి చాలా సీరియస్ అయ్యేసరికి దీప వంక చూస్తూ నిన్ను అని చెప్పని అంటుంది. నన్ను నువ్వు ఏమీ చేయలేవు, అర్థమైందా? నువ్వు ఇంకొక విషయం తెలుసుకో, నేనుండగా నా భర్తకు నీ వల్ల కాదు కదా చీమ వల్ల కూడా అపాయం జరగదు, అపకారం అస్సలు జరగదు. ఇంకొకసారి మా జోలికి, మా కుటుంబం జోలికి, మా రెస్టారెంట్ జోలికి రావాలని చూస్తే చంపేస్తాను జాగ్రత్త అంటూ దీప వార్నింగ్ ఇచ్చేసరికి శివనారాయణ అదంతా విని ఒక రకంగా షాక్ అవుతాడు. దీపకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. జ్యోత్స్న అయితే ఒక రకంగా ఏడుస్తూనే బాధపడుతూనే ఎలా అయినా దీపని నేను ఓడించి తీరాలి అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ ఉండగా అది సాధ్యం కాదనుకోండి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.